ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆర్ద్ర నక్షత్రం 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024వ సంవత్సరం జూన్ 1 నుంచి 15 వరకు ఎలా ఉండదు చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన, ఈ నెల 1వ తారీఖున ఈ సామూహిక పరిహారాలు, నవగ్రహ నక్షత్ర పరిహారాలు జరుగుతున్నాయి. దానిలో భాగంగా జూన్ 1వ తారీఖున నవగ్రహ నక్షత్ర హోమాలతో పాటుగా ప్రధాన దేవతగా మన్మధుడి నుంచి పూజించడం జరుగుతుంది. మన్మథ మంత్ర హోమం జరుగుతుంది. ఈ పూజలో పాల్గొంటున్న అందరి గోత్రనామాలతో సామూహికంగా అన్యోన్య దాంపత్యము, సుఖజీవనము, ఆకర్షణ ఇలాంటివన్నీ పొంది సుఖవంతమైన జీవితం ఉండడం కోసం మన్మథ మంత్ర హోమం జరుగుతుంది. లైవ్ టెలికాస్ట్ ఉంటుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలని కూడా ఈ రాశి ఫలితాలన్నీ అయిన తర్వాత చివరిలో 13వ వీడియోగా మొత్తం పరిహార ప్రక్రియలను అందించడం జరుగుతుంది. ఎప్పటిలాగే చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. 2 of wands card తీస్తాను, 10 of pentacles card తీస్తాను, టెంపరెన్స్. పర్వాలేదు, స్తబ్దంగా ఉంటుంది, కాలం భారంగా గడుస్తూ ఉంటుంది. ఎందువల్ల ఎక్కడ ఎలా ఆగిపోయామో అర్థం కాని స్థితిలో ఉంటారు. అయినప్పటికీ కూడా దేనికి లోటు లేకుండా కాలం గడుస్తూ ఉంటుంది. చేసే పని ఆలోచించకుండా ఉండాలి, తొందరపడకూడదు దేనికి కూడా. ఎందుకు పని ఆగిపోయింది అనే విషయం మీరు చెక్ చేసుకుంటూ ఉండాలి. సామాజిక పరిస్థితులు మనకు కొన్ని ఉంటాయి, వ్యక్తిగత పరిస్థితులు మనకు కొన్ని ఉంటాయి. ఓ బ్యాంకులోనే అప్లై చేశారు, వచ్చేస్తుంది మీకు బ్యాంకు లోన్, మీకు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ సరిగ్గా ఉండి అన్నీ సరిగ్గా ఉంటే వస్తుంది. ఒక గవర్నమెంట్ పాలసీ సంబంధించింది, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది, ఎలక్షన్ కోడ్ అయ్యాక ఏమీ జరగదు, దాన్ని మీరు ఏం చేయలేరు. న్యాచురల్గా జనరల్గా జరిగే విషయాలు కొన్ని మీ పర్సనల్గా మీకు జరిగేవి. పెళ్లి ముహూర్తం మూడాలు 3 నెలల దాకా ముహూర్తాలు లేవు, ఆగస్టు దాకా చేయగలిగింది ఏమి ఉండదు. ఇలాంటి విషయాలు కాకుండా మీకు సంబంధించి పర్సనల్ మ్యాటర్స్ ఏవైతే ఉంటాయో, టెక్నికల్ ఇష్యూస్ ఏవైతే ఉంటాయో కొన్ని విషయాల్లో వాటికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోండి, చెక్ చేసుకోండి. ఎందువల్ల మీకు ఇబ్బంది వస్తుంది, ఎందువల్ల పనుల్లో పెండింగ్ అవుతున్నాయి చూసుకోండి. అది చూసుకోండి, మీకు సరిపోతుంది. తప్ప మీకు చేయలేని పని ఏమైనా తొందరపడి కమిట్మెంట్ ఇచ్చి మీరు ఇబ్బంది పడి మీ మీద ఆధారపడిన వాళ్ళని ఇబ్బంది పెట్టి మీరు అలా కాకుండా జాగ్రత్తగా ఉండండి. లైఫ్లో ఎలాంటి పెద్ద చెప్పుకోదని ఇబ్బందులు ఏమి ఉండవు, కానీ కొంత స్తబ్దంగా భారంగా సాగిపోతూ ఉంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 8 of cups, present Nine of Cups, future Nine of Swords. కొంచెం చికాకులు ఉంటాయి. ప్రస్తుతం పర్వాలేదు. మీ గతంలో కొన్ని విషయాల్లో కొన్ని పనులు చేసి కొన్ని ప్రయత్నాలు చేసి ఏది అవ్వక అలా వదిలేసిన స్తబ్దమైన స్థితి. ప్రజెంట్లో ఈ 15 రోజులు బాగానే ఉంటుంది. ఏది పట్టించుకోరు, సీరియస్గా తీసుకోరు, దేన్ని కూడా నడిపించుకుంటూ ఉంటారు. ఫ్యూచర్లో కొంచెం ఇబ్బంది కనబడుతోంది, గ్రహస్థితి కొంత వ్యతిరేకత కనబడుతోంది. ఒకసారి మీ పర్సనల్ జాతకం చూపించుకుని ఏమైనా పరిహారాలు చేసుకోవాలంటే చేయించుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులు ఉంటాయి. కొంతకాలం వ్యతిరేకంగా కనబడుతోంది. పనుల్లో ఆలస్యము, చికాకులు, ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. సహనం అవసరం మీకు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ సోర్డ్స్ కుటుంబపరంగా, సామాజికంగా వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. కుటుంబపరంగా మీరు నడిపిస్తూ ఉంటారు. చెప్పాలంటే పెద్దగా ప్రయారిటీ అనేది ఎక్కువ విషయాలు ఏది ఉండదు, సీరియస్ ఇష్యూస్ ఏమి ఉండవు, నడుస్తూ ఉంటుంది. గౌరవాన్ని భంగం ఉండదు, కానీ నార్మల్గా ఉంటుంది, దేనికి లోటు లేకుండా నడిచిపోతూ ఉంటుంది. కొన్ని విషయాలు, ముఖ్యమైన విషయాలు, పిల్లల పెళ్లి సంబంధాలు కానీ, ఉద్యోగాలు, వీటి విషయాల్లో ఇల్లు మారాలనుకుంటారు. వీటి విషయాలు కొన్ని కొత్త అవకాశాలు, కొన్ని కొత్త ఆఫర్లు వస్తుంటాయి. వచ్చిన వాటిని తీసుకోండి. సామాజిక సంబంధాల విషయాల్లో బాగుంది. 10 of wheel of fortune. 10వ తారీఖు తర్వాత పాత స్నేహితులు కలవడం కానీ, మంచి బంధుత్వాలు ఇవన్నీ కూడా, గెట్ టుగెదర్లు ఇవన్నీ ఉంటాయి. అనుకూల కాలం, చాలా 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 ప్రశాంతంగా కాలం గడుస్తుంది. ఉద్యోగస్తులుగా ఎలా ఉంటుంది? 8 ఆఫ్ సోర్డ్స్. పొరపాటు చేయొద్దు, పొరపాటు చేసి ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంది. ఇక్కడ ఫ్యూచర్ కార్డులో 9 ఆఫ్ సోర్డ్స్ వచ్చింది కదా, మీకు ఏదైనా ఇబ్బంది వచ్చి రిజైన్ చేస్తే ఆ నోటీస్ పీరియడ్లో ఉండి ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అలాగే ఆడవాళ్ళు మెటర్నిటీ లీవ్ ఏదైనా ఉండి రీజాయినింగ్ విషయం డిలే చేయకుండా జాయిన్ అయిపోండి. కొంచెం హెల్త్ ఇష్యూస్ మూలంగా ఇబ్బందులు పడే అవకాశం కూడా కనబడుతుంది. ఉద్యోగరీత్యా ఒత్తిడి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఉద్యోగం పోకుండా చూసుకోండి. మీరు చెయ్యని తప్పుకి అనవసరంగా మీరు మాటపడే అవకాశం ఉంటుంది. ఉద్యోగం పోకుండా మీరు చూసుకోండి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? కింగ్ ఆఫ్ కప్స్. పెద్ద సీరియస్గా తీసుకున్న ఉద్యోగం కోసం మీరు ఇప్పుడేమీను కొంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు వాళ్ళు పట్టించుకోరు. ఫ్రెషర్స్కి అయితే ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? వరల్డ్ అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలమైన కాలం. ఈ యూట్యూబ్స్ అవి రన్ చేసుకునే వాళ్ళకి, ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళకి, ఈ పర్సనాలిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ రన్ చేసేవాళ్ళు, బ్యూటీషియన్స్ వీళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా కాలం ఉంటుంది. పర్వాలేదు, సమస్యలు ఉంటాయి, చుట్టూ సమస్యలున్నా విమర్శలున్నా కానీ మీరు ముందుకు వెళ్తూ ఉంటారు, ఎవరిని పట్టించుకోరు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 7 ఆఫ్ పెంటికల్స్. కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది ఫైనాన్షియల్ మ్యాటర్స్లో. అనుకున్నంత సక్సెస్ రాదు, ఏదో నడిపిస్తూ ఉంటారు తప్ప పెద్ద గొప్పగా ఏమి ఉండదు. ఓ 60-70% సక్సెస్ రేట్ ఉంటుంది. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? Knight of swords. ఆరోగ్యపరంగా ఇబ్బంది ఏమి ఉండదు, కానీ ఇంత ముందర మీకు ఏమైనా పెండింగ్ ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉంటే, హెర్నియా లాంటిది కానీ, లేకపోతే క్యాట్రాక్ట్ ఆపరేషన్ ఇలాంటివి ఏమైనా పెండింగ్ ఏమైనా ఉంటే చేంజ్ చేసుకున్న సర్జరీ డాక్టర్ గారి సలహాతోటి రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది. మోకాళ్ళ నొప్పులు ఇలాంటివి ఉండి, పడి దెబ్బలు తగలడాలు ఇలాంటివి రిపీట్ అవుతూ ఉంటాయి. ఇంత ముందర సమస్యలు కొత్తవి కాదు. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
10 of cups. మీరు పర్సనల్ లైఫ్ ప్రయారిటీ ఇస్తారు ఎక్కువ ఈ సమయంలో, అది బాగుంటుంది. ఫ్యామిలీ మెంబర్స్తో, పిల్లలతో, భార్య పిల్లలతో, వీళ్ళతో కాలం గడపడం, ఇలాంటి వాటికి మీరు ప్రయారిటీ ఎక్కువ ఇస్తారు. దాని రీత్యా మీకు బాగానే ఉంటుంది, సుఖవంతమైన జీవితం ఉంటుంది, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమీ ఉండవు, హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంటారు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 4 ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 7 ఆఫ్ సోర్డ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Knight of wands. సంతానపరంగా ఎలా ఉంటుంది? 3 ఆఫ్ సోర్డ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Page of wands. పర్వాలేదు. మగవారికి సంబంధించి బిజీ బిజీగా ఉంటారు, ఖాళీ ఉండదు, మీకు ప్యాకప్ అయిపోయి ఉంటారు. మీ గురించి మీరు ఆలోచించే టైం కూడా ఉండదు. ప్రయాణాలు కానీ శారీరక శ్రమ, కొంచెం ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కొంచెం సహనం అవసరం. మొదటి వారం అంతా ఒత్తిళ్ళు ఉంటాయి. ఆడవారికి సంబంధించి కొన్ని విషయాలు మీరు రహస్యంగా మెయింటైన్ చేయాలి. ప్రతిదీ అంతతో డిస్కషన్ చేసి ఓపెన్ డిస్కషన్ ఏం పెట్టద్దు. దాని మూలంగా మీరు విలువైన సమాచారం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. అనవసరం మాటలు పడే అవకాశం కూడా ఉంటుంది. వైవాహిక జీవితంలో ఊహించిన చిక్కులు చికాకులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అనవసర విషయాలు గొడవ పెట్టుకోవడం కానీ, ఆర్థికమైన పరమైన ఇబ్బంది కానీ, సంతానపరమైన ఇబ్బందుల మూలంగా కానీ కొంత ఏదైనా డిస్టర్బెన్సెస్ ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. సంతానపరంగా కూడా ఊహించిన చిక్కులు, ఏమైనా పెళ్లి సంబంధాలు క్యాన్సిల్ అవ్వడాలు లాంటివి ఇలాంటివి, అలాగే మ్యారీడ్ లైఫ్లో చిన్న చిన్న అన్కంఫర్టబుల్ స్టేజ్ రావడం, ఇవన్నీ కూడా కొంచెం చికాకులు కనబడుతున్నాయి. సహనంతో ఉండాలి, లేకపోతే కొంత ఇబ్బందులు పడతారు. సంతానానికి సంబంధించి పిల్లల విద్యార్థికి బాగుంది, పర్వాలేదు. కొంచెం వెయిట్ చేస్తే మీకు అనుకున్న ఫలితాలు వస్తూ ఉంటాయి. మీకు మంచి మార్పుల కోసం కొంచెం వెయిట్ చేయాల్సి వస్తుంది. మీరు నక్షత్రాల వారిగా తీసుకుంటే మృగశిర 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంది? 8 ఆఫ్ వ్యాండ్స్. ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 ఆఫ్ కప్స్. పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎంప్రెస్. పర్సనల్ లైఫ్లో ముగ్గురికి పర్వాలేదు, ముగ్గురికి బాగానే ఉంటుంది. పర్సనల్ లైఫ్లో సమస్యలు తీరుతాయి, చికాకులు తీరుతాయి. ఈ మృగశిర వాళ్ళకి 2 వారాలంతా చాలా అనుకూలంగా ఉంటుంది. మంచి వార్తలు వింటారు, చాలా సమస్యలు ఇబ్బందులు తొలగిపోతే బాగుంటుంది. ఆరుద్ర వాళ్ళకి ఫ్యామిలీ ఫంక్షన్కి అటెండ్ అవ్వడం కానీ, బంధుమిత్రులు రాకపోకలు చాలా జాయ్ఫుల్గా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది, ప్రశాంతమైన కాలం గడుపుతారు. పునర్వసు వాళ్ళు కూడా బాగుంటుంది. అందులో ముఖ్యంగా ఆడవాళ్ళకి చాలా బాగా కనబడుతుంది. ఈ ఆర్ద్ర పునర్వసు వాళ్ళకి అనుకూల వాతావరణం ఉంటుంది. అన్ని రకాలకు కూడా ప్రశాంతమైన జీవితం గడుపుతారు. సమస్యలు ఏమి ఉండవు పర్సనల్ లైఫ్లో. సోషల్ లైఫ్లో మిగతా విషయాల్లో కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కానీ పర్సనల్ లైఫ్లో మాత్రం మీకు ఎటువంటి ఇబ్బందులు ప్రత్యేకంగా ఏమీ కనబడట్లేదు. ముఖ్యంగా ఈ పునర్వసు వాళ్ళకి ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం, అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. బాగుంటుంది, చాలా అనుకూలంగా ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? మృగశిర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 6 ఆఫ్ వ్యాండ్స్. ఓం శ్రీం హ్రీం క్లీం వీరభద్రాయ సర్వగ్రహ శాంతిం కురుకురు స్వాహ. వీరభద్రుని ఆరాధన చేయండి. ఆరుద్ర వాళ్ళు ఏం చేయాలి? Ace of cups. ఇంకో కార్డు తీసుకుంటాను.
ఎంపరర్. స్వర్ణాకర్షణ భైరవుడు లేదా లక్ష్మీనారాయణ ఆరాధన చేయండి. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రం జపం చేసుకుంటే బాగుంటుంది. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? 5 ఆఫ్ వ్యాండ్స్. ఇంకో కార్డు తీసుకుందాం. జస్టిస్. ప్రత్యంగిర హోమం చేయించుకోండి లేదా రుద్రదశాక్షరి హోమం చేయించుకోండి. ఓం నమో భగవతే రుద్రాయ రుద్రదశాక్షరి మంత్రం హ్రీం షం భక్ష జ్వాలాజిహ్వే కరాణదంష్ట్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హుం వటు అదహన భద్రకాళి మంత్రం. ఈ రెంట్లో ఏదైనా హోమం చేయించుకోవచ్చు, పర్వాలేదు. ఈ హోమాలన్నీ కూడా 1వ తారీఖున సామూహిక పరిహారాల భాగంగా ఈ పూజల్లో పాల్గొంటున్న అందరి గోత్ర మధ్య జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఉంటుంది, చూడండి. శుభం భూయాత్.